ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ వారమంతయు కూడా దేవుడు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి ఉన్నాడు. అదే రీతిగా మరొక వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టబోచున్నాడు. ఈరోజు ఆదివార విశ్రాంతి దినం. మందిరానికి దూర ప్రాంతాల నుంచి వెళ్ళుచున్న ప్రతి ఒక్కరికి కూడా వారి ప్రయాణాల్లో దేవుడు తోడై ఉండులాగున, అదే రీతిగా మనకి ఆత్మీయ ఆహారమైన మరి పరిశుద్ధమైన వాక్యమును మన ఆత్మీయుల తండ్రి గారి ద్వారా మనకి దేవుడు మనల్ని మనల్ని పరిశీలించుకునే అటువంటి వాక్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఏ బిడ్డలకి ఏ వాక్యం అవసరమై ఉన్నదో, ఏ ఆదరణతో కూడిన వాక్యం అవసరమై ఉన్నదో మరి దేవుడు అలాంటి వాక్యాన్ని అందరికీ అందజేయలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మరి అదే రీతిగా ఈరోజు మరి చేస్తున్న ప్రతి ప్రయాణాల్లోనూ ప్రయత్నాల్లోనూ అన్నిటిలో కూడా దేవుడు తోడై ఉండలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటే మన కీర్తనలు ఎనభై నాలుగు పదకొండవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నారండి. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెనునై ఉన్నాడు. యెహోవా కృప ఘనతను అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. మన తండ్రి యథార్థంగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయక మానడు కదండి. మనం యథార్థంగా ఉన్నామా లేదా దేవుని సన్నిధిలో మనం పరిశీలన చేసుకోవాలి. యథార్థంగా ప్రవర్తించినప్పుడు ఆయన మనకి ఏ మేలు చేయక మానడు. మనం ఏ విషయంలో యథార్థతను తప్పిపోచున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి. మనం ఎదుటివారి కన్నా మనం చాలా యథార్థంగా ఉన్నాంలే, మనం మంచిగా ఉంది, లేకపోతే వారి కుటుంబం కన్నా మన కుటుంబం యథార్థంగా బ్రతుకుతుందని మనకు మనం అనుకుంటూ మన యొక్క జీవితాలను మనమే కప్పుకుంటూ ఉంటాం. అలా కాకుండా దేవుని సన్నిధిలో మన యొక్క చేసిన ప్రతి ఒక్క అవధీతులను దేవుని సన్నిధిలో ఒప్పుకొని యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు మన తండ్రి మనల్ని ఘనతనిస్తాడు, కృపనిస్తాడు. ఆయన మేలు చేయక మానడు. ఆయన యొక్క కరుణాహస్త్రమును మనకు తోడుగా కూడా ఉంటదండి. మరి నీతిమంతులు నీతి కలిగి యథార్థం కలిగి జీవించినప్పుడు నీతిమంతుల నివాస స్థలమును దేవుడు అభివృద్ధి చేస్తానన్నాడు. అలాగా మనం దేవుని సన్నిధిలో మరి యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించాలి. అదే రీతిగా ప్రతి ఒక్కరు కుటుంబాలు కూడా మందిరానికి వెళ్ళి మరి కుటుంబం నుంచి అందరూ మరి అందరూ కూడా కుటుంబంతో కలిసి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. ఆయన ఆవరణంలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టం అని చెప్పి మరి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు కదండి. ఆయన ఆవరణంలో ఒక్క దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే మనం శ్రేష్టం. అలాంటి మందిరానికి ఆదివారం ప్రతి ఒక్కరూ కూడా తమ బిడ్డలతో కలిసి కుటుంబంతో కలిసి దేవుణ్ణి ఆరాధించి మన యథార్థమైన ప్రవర్తనతో దేవుని సన్నిధిలో మనం జీవించాలండి. అనాలోచితమైన మనసు మనలో రాకుండా మరి యథార్థంగా మరి మనం ప్రవర్తించాలి. మరి మనం మందిరానికి వెళ్ళినప్పుడు ఒక వంటి ప్రవర్తన, లేదంటే బయట ఉన్నప్పుడు ఒకలాగా, లేకపోతే మరి వివాహాలకు మరి మరి స్నేహితుల దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా కాకుండా మనం అన్ని రకాలుగా ఒకే ప్రవర్తన కలిగి ఉంటున్నామా లేదా కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అలవాటుతో కూడిన భక్తి కాకుండా దేవుని సన్నిధిలో మన యథార్థమైన భక్తిని కాపాడుకుంటూ మనం జీవించినట్లయితే తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదమును మనం పోగొట్టుకోకుండా మరి ఆయనకి సన్నిహితంగా దగ్గరగా ఉంటామండి. ఆయన కృప మనకు తోడుగా ఉండాలంటే మరి ఆయనకి మనం యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మరి నమ్మిక ఉంచి వారు, యెహోవా యందు నమ్మిక ఉంచి వారు ధన్యులు అంటున్నారు. మనలో నమ్మిక అనేది మాత్రం మనకు ఉండాలండి. ఏ విషయంలో కూడా తప్పిపోకూడదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం తండ్రి యందు నమ్మిక ఉంచాలి. విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలి. ఈ లోకంలో మరి మనం అనేక రకాలుగా మన అవిశ్వాసులు అయిపోతూ ఉన్నాం. ఈ కార్యం మనకు జరగట్లేదు ఏంటి అని చెప్పి మనలో వ్యసనం వస్తుంది. విసుక్కుంటున్నాం, మరి సనుక్కుంటున్నాం, గొనుక్కుంటున్నాం. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని అద్భుతాలు చేసినా వారు కూడా ఏం చేశారండి? వాళ్ళు ఇసుక్కున్నారు, సనుక్కున్నారు, గొనుక్కున్నారు. మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? దేవుడి దగ్గర నుంచి అనేక అద్భుతాలు, మరి ఆశ్చర్య కార్యములు, మరణాపాయాలు మన కుటుంబాల్లో తప్పించి ఎన్నో అవసరతలు తీర్చిన మన దేవాతి దేవునికి ఏదైనా చిన్న సమస్య రాగానే ఏంటి ప్రభువా మాకైనా ఎన్ని సమస్యలు పెడుతున్నామని మనం కూడా మరి విసుక్కునే వారిగా, మరి సనుక్కునే వారిగా ఉంటున్నాం. అలా ఉండకుండానట్లుగా మన దేవుని సన్నిధిలో మరి దేవుడు చేసిన మేలులు బట్టి, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని కూడా మరవకుండా ప్రతిరోజు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉందామండి. మరి వా ఈ యొక్క ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. అదే రీతిగా మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మీ మీకు ఏమైనా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మీ అందరికీ నా వందనాలండి. నా వీడియోస్ని చాలా ఆదరిస్తున్నారు. మరి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఒకరికొకరు బలపరుచుకుంటూ, ఒకరి కోసం ఒకరు ప్రార్థనలు చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం దూరమైపోకుండా దగ్గరగా మరి వెళ్ళి మరి దే మరి దేవుని సన్నిధికి దగ్గరగా ఉండే వారిగా ఉందామండి. మరి ఏ సమయమున, ఏ జామున, ఏ గడియన మనకి ఏం జరుగుతుందో కూడా తెలీదు. నీటి బుడగ వంటి మన జీవితాలను దేవుని సన్నిధి యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించినప్పుడు ఆయన దగ్గర నుంచి వచ్చే మేలును మనం పొందుకుంటాం. ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. మరి ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. రాత్రంతా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచు క్షేమాన్ని ఇచ్చే ఉదయమున మా కంఠస్వరంతో నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు. మా ప్రియబిడ్డలు మేము కలిసిన సన్నిధిలో ఏకీభవించి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. గత వారమే వారమంతయు నీ దేవదూతల సమూహంతో భద్రపరచ మరలా రాబోచున్న వారమంతయు నీ దేవదూతల సమూహంతో మమ్మల్ని భద్రపరచండి. సమయోచితమైన ఆలోచన కలిగించి మేము చేసుకున్న ప్రతి పనుల్లో కూడా నీ సన్నిధిలో మొదటిగా మొరపెట్టి మేము నా తండ్రి దీవెన పొందుకునే వారిగా, మేలు పొందుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న ఈ రోజు ఆదివారం విశ్రాంతి దినము నా తండ్రి నీ మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. దూర ప్రాంతాల నుంచి ప్రయాణమైన నీ మందిరానికి వెళ్ళుచున్న మార్గాల్లో తోడుగా ఉండి నీ పరిశుద్ధమైన వాక్యమును, జీవాహారమును మా తండ్రి ఆత్మీయ తండ్రి గారి ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని సరిచేయండి ప్రభా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. యథార్థమైన ప్రవర్తన కలిగిన వారికి నాయన ఏ మేలు కొదువై ఉండదు, మేలు చేయక మానడని మాట్లాడుచున్నావయ్యా. మేము అలాంటి ప్రవర్తన కలిగి జీవిస్తున్నామా లేదా? మా యొక్క ప్రవర్తన మేము కప్పుకుంటున్నామా? ఇతరుల కంటే మేము పర్లేదని మా యొక్క మమ్మల్ని మేము సమర్థించుకుంటున్నామా? అలా మేము లేకుండానట్లు మా ప్రవర్తన ఏ విధంగా ఉందో నా తండ్రి నీ యొక్క వాక్యము ద్వారా మేము సరిచేసుకునే కృపను దయచేయండి నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము ఈ లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో మమ్మల్ని ఎవరు చూడట్లేదులే అని చెప్పి మేము యొక్క తప్పులను కప్పుకుంటాను తండ్రి. అన్నీ చూసివాడవు నీవే ఉన్నావు, సర్వంతర్యామి నీవే ఉన్న దేవుడవయ్యా నా దేవా. నీ దగ్గర నా తండ్రి ఒప్పుగోలు మనసు మాకు దయచేయండి. పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు సంతోషమైన పంటను మీరు కోయెదురని మాట్లాడుచున్న దేవా, అట్టి సంతోషకరమైన పంటను మేము కోయువారి వలె ఉండుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెందు చెల్లిస్తున్న యెహోవా యందు నమ్మికించి వారు వర్ధిల్లుదురని మాట్లాడుచున్నావు నాయన. నీ యందు నమ్మిక ఉంచి మేము వర్ధిల్లే కృపను మాకు దయచేయండి నాయన. ఎంత మాత్రమును మా చేయి విడవద్దు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవాలి. నాడు ఇజ్రాయేలు ప్రజల వలె మేము సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉన్నామేమో నాయన. ఇజ్రాయేలు ప్రజలకు అనేక మేలులు అద్భుతాలు చేసిన దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసిన దేవుడు అన్నీ చూచి కూడా ప్రభా వారు విసుక్కున్నారయ్యా, సనుక్కున్నారయ్యా, గొనుక్కున్నారయ్యా నా తండ్రి. అలాంటి హృదయం మాలో వద్దు నా తండ్రి. మీరు మా ఎడల అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నారు, మరణాపాయాలు తప్పించి ఉన్నారు, బలహీనతల నుంచి విడుదలనిచ్చిన దేవుడు, ఆర్థిక సమస్యల నుంచి విడుదలనిచ్చిన దేవుడు ప్రభా. మా ప్రతి పరిస్థితిని మెరుగుపరిచిన దేవుడవు నీవే ఉన్నావు. మా బిడ్డలకు సంరక్షకుడుగా ఉంటున్న దేవుడవు నీవే ఉన్నావు నాయనా. నా తండ్రి బిడ్డలకు సమయోచితమైన జ్ఞానమునిచ్చి ఏది చదవాలో నా తండ్రి ముందుకు నడిపిస్తున్న దేవుడు, వివాహాల్లో అనేక మందికి కార్యాలు చేసిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ రోజు ఏ మేలు తండ్రి కొదువై ఉన్నది, ఏ గృహముకి ఏ కొదువై ఉన్నదో ప్రభా, ఆ కొదువు యావత్తు మీరు తీర్చమని కోరుచున్న గర్భఫలం అనే కొదువై ఉన్నదా, ఉద్యోగం అనే కొదువై ఉన్నదా, వివాహాలనే కొదువై ఉన్నదా ప్రభా. బిడ్డల మాట వినక నాయన చదువులో ముందుకు సాగలేక బాధపడుచున్నారేమో ప్రభా. కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము లేదేమో ప్రభా. నా తండ్రి ఏది కొదువై ఉన్నదో వారికి ఆ కొదువులన్నీ తీర్చండి. వారి కష్టార్జితమును తప్పక నిత్యము నా తండ్రి దీవించువాడవు నీవే ఉన్నావు ప్రభా. మా కష్టార్జితము నువ్వు ఆశీర్వదించలేకపోతే మేము ఎందుకు పనికిరాని వారము నా తండ్రి. మా కష్టార్జితమును ఆశీర్వదించువాడవు నీవే ఉన్నావు ప్రభా. మా తండ్రి నాయన ఇజ్రాయేలు నా తండ్రి కాపాడువాడు కొనుకుడు నిద్రపోడనట్లు మమ్మల్ని నిత్యము కాపాడుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఈ రోజు నా తండ్రి ఏ బిడ్డలకు ఏ యొక్క ఆత్మీయ ఆహారాన్ని సిద్ధపరచదలిచినట్టు ఆత్మీయ ఆహారాన్ని సిద్ధపరచండి. కుటుంబ సహితలుగా ప్రభా బిడ్డలను తీసుకుని నీ మందిరానికి వెళ్ళే కృపను ఇవ్వండి ప్రభా. నీ సన్నిధిలో పరిచర్య చేయటందు, పాటలు పడుటందు, వాక్యము చదువుటయందు, ప్రార్థన చేయుటయందు ప్రభా అనే విషయాల్లో అత్యాసక్తి కలిగిన బిడ్డల వలె మమ్మల్ని సిద్ధపరచండి ప్రభా. అపవాది మమ్మల్ని ఆవరించకుండాను, నా తండ్రి నిద్రపుచ్చకుండాను, అనాలోచితమైన మనసును మాలో రాకుండాను ప్రభా, అనేక తలంపులతో మా హృదయమును పాడు చేయకుండానట్లు ప్రభా, మా హృదయమును నా తండ్రి మా ఆలోచన అంతయు కూడా నా తండ్రి నీ వాక్యము మీద దృష్టి ఉంచి నాయన నిన్ను ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సకల ఆశీర్వాదకరమైన నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈ మేలు తండ్రి ఈ రోజు ఇచ్చిన వాగ్దానాన్ని మా ప్రియ బిడ్డలకు మాకును స్వతంత్రించుకొనిలాగా సహాయం తెచ్చే ఈ రోజు పెళ్లి రోజులు నా తండ్రి నాయన నా తండ్రి పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో మీరు నా తండ్రి నాయన ఈ వాగ్దానాన్ని వారి సమర్థించిన నా తండ్రి స్వతంత్రించుకునేలాగున మీరే సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు తీర్చండి. మేలుని కీడు నా తండ్రి మేలున్న దాన్ని బట్టి ప్రభా సంతోషించే కృపను దయచేయండి. కీడును తప్పించి ప్రతిదీ మేలుగా మార్చమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. నీ సన్నిధిలో స్తుతించి ఆరాధించే కృపను ధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించినందుకు, ఈ వాగ్దానాన్ని మీరు మా పట్ల నా తండ్రి జరిగించుచున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియల అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.